STUDIO4NEWS కి స్వాగతం. జీలుగుమిల్లిలో కోల్కతాలోని అత్యంత దారుణంగా విధుల్లో ఉన్న ట్రైనీ మహిళా డాక్టర్ పై పాశవికంగా దాడి చేసి ఆమె హత్యకు కారకులైన నిందితులందరినీ చట్టపరమైన చర్యలు తీసుకుని కఠిన శిక్షలు విధించాలని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు తెలిపారు. మహిళా డాక్టర్ పై దాడిని ఖండిస్తూ మంగళవారం సాయంత్రం జీలుగుమిల్లి జగదాంబ సెంటర్ నుండి రామన్నపాలెం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు నిర్వహించిన కొవ్వొత్తుల ర్యాలీలో ఎమ్మెల్యే బాలరాజు పాల్గొన్నారు. ఎన్డీఏ కూటమి నాయకులు కార్యకర్తలతో కలిసి కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి మృతి చెందిన అమాయక ట్రైనీ మహిళా డాక్టర్ ఆత్మకు శాంతి కలగాలంటే నిందితులను వెంటనే శిక్షించాలన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అత్యంత పాశవికంగా దుండగులు ప్రజాసేవ చేస్తూ విధుల్లో ఉన్న మహిళా డాక్టర్ పై అఘాయిత్యానికి ఒడిగట్టి హత్యకు కారకులయ్యారని తెలిపారు. నిందితులకు విధించే శిక్షను చూసి మహిళలపై ఎవరైనా దాడి చేయాలంటే వణుకు పుట్టేలాగా ఉండాలన్నారు. మహిళలకు రక్షణ కల్పించడంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారని, రాష్ట్రంలో కూడా ఎవరన్నా మహిళల జోలికి వెళ్లాలంటే భయపడేలాగా చర్యలు తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చారని తెలిపారు. మృతి చెందిన ట్రైనీ మహిళా డాక్టర్ కుటుంబానికి యావత్ భారతదేశం అండగా నిలిచిందని, నిందితులకు శిక్ష పడే వరకు మనమంతా ఆ కుటుంబానికి బాసటగా నిలవాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు.
జరిపించాలి కలకత్తా హత్య సంఘటనపై సిబిఐ ఎంక్వైరీ వెంటనే. పోరాడదాం మహిళలకు న్యాయం జరిగే వరకు. అమలు చేయాలి నిర్భయ చట్టాన్ని, అమలు చేయాలి నిర్భయ చట్టాన్ని. నశించాలి మహిళలపై జరుగుతున్న దాడులు, నశించాలి మహిళలపై జరుగుతున్న దాడులు. పోరాడదాం అభయ కుటుంబానికి న్యాయం.
5వ తారీఖున కలకత్తాలో జరిగినటువంటి ఏదైతే హత్య ఉందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు పోలవరం నియోజకవర్గంలో జీలుగుమిల్లి మండలంలో అన్ని సంఘాలకు సంబంధించి అన్ని పార్టీలకు అతీతంగా ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ జీలుగుమిల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి నిరసనగా ఏదైతే అభయ జూనియర్ డాక్టర్ని కోల్కతాలో మానభంగం చేసి హత్య చేయడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండించి, అలాగే ఎవరైతే ఈ తప్పు చేశారో వారిని ప్రభుత్వం వెంటనే కఠినంగా, ఎలాగంటే ఇలాంటి తప్పు మళ్ళీ ఎవరు కూడా చేయడానికి భయపడే విధంగా శిక్షించాలని మేము ఆ ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఈరోజు మేము కూడా మా ఎన్డీఏ ప్రభుత్వంలో కూడా తప్పకుండా అలాంటి వారిని తప్పకుండా కఠినంగా మరి జీవితంలో ఇంకెవరూ ఇలాంటి తప్పు చేయని విధంగా శిక్షించడానికి మా కూటమి నాయకులందరూ కూడా సిద్ధంగా ఉన్నాం. అలాగే కలకత్తాలో జరిగింది కాబట్టి దీన్ని అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే అక్కడ పోలీసు శాఖ కానీ లేకపోతే ఇంకా వేరే శాఖలు కానీ దీన్ని తప్పు పట్టించడానికి చూస్తున్నారు. దీన్ని తప్పకుండా హైకోర్టులో న్యాయమూర్తులు దీన్ని పరిగణలోకి తీసుకొని సుమోటోగా కేసు దీన్ని తీసుకొని వెంటనే ఎక్కడ ఉన్నటువంటి ఏదైతే సిబిఐ ఎంక్వైరీ పెట్టి వారికి కఠినంగా శిక్షించాలని మేము ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. తప్పకుండా ఇలాంటి అన్యాయం చేసినటువంటి కుటుంబానికి మేము అండగా నిలబడతాం. తప్పకుండా ఎవరైనా శిక్షించాలన్నా భయపడే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని మేము ఈరోజు ఈ కూటమి నాయకులతో, ఇక్కడ ఉన్నటువంటి సంఘాలతో మేము పాల్గొని నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. తప్పకుండా వెంటనే అక్కడ ఉన్నటువంటి ఏదైతే సంఘటనలో జరిగినటువంటి ఏదైతే సంఘటన ఉందో ఆ సంఘటనలో నిందితుల్ని వెంటనే శిక్షించాలని, మరొకసారి బాధితులకి అన్యాయం జరిగింది, వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలని మేము తప్పకుండా కోరుకుంటూ, ఈరోజు న్యాయ వ్యవస్థ ఉంది, తప్పకుండా ఆ తప్పు చేసినటువంటి వాళ్ళని విడిచిపెట్టే ప్రసక్తి ఉండదు కాబట్టి వెంటనే శిక్షించాలని మా కూటమి నాయకుల తరపున ఈరోజు కోరుకుంటున్నాం.